విశాఖ జిల్లాలో బరి తెగించిన South India shopping mall. South India shopping mall అంటేనే కన్నింగ్ యాసాలంటున్న ప్రజలు, స్థానికులు. కానీ విశాఖ జిల్లా రామనగర్లోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏ విధంగా పెట్టారు, అసలు ఏపీ కార్పొరేషన్ లీజుకి ఏ విధంగా ఇచ్చింది, ప్రభుత్వం దగ్గర ఎన్ఓసి తీసుకున్నారా లేదా, అట్లాగే ప్లాన్ అప్రూవల్ తీసుకున్నారా లేరా, అనుమతులు ఉన్నాయా లేవు అంటే లేవు అని అంటున్నారు ఒక పక్క అధికారులు. అసలు ఫైర్ అండ్ సేఫ్టీ అధికారులు కూడా చెబుతూ ఉన్నారు, అసలు ఫైర్ అండ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఎటువంటి అనుమతులు కానీ ఎన్ఓసి కానీ లేకుండా ఏ విధంగా నడుపుతున్నారని చెప్పేసి అని అధికారులు కూడా గగ్గోలు పెడుతున్న సందర్భాలు కూడా కనబడుతున్నాయి. అధికారులు స్వయంగా చెప్తున్నారు, ఇక్కడ అనుమతులు లేవు, ఇక్కడ ఎట్టి పరిస్థితులు ఎన్ఓసి అనేది ఇవ్వలేదు, ఫైర్ అండ్ సేఫ్టీ అధికారి స్వయంగా చెప్తున్నారంటే కన్నింగ్ యాసాలు, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ చేసినటువంటి ఆగడాలు ఎట్లాగా ఉండి అర్థం చేసుకోవచ్చు. మరోపక్క రామనగర్ ప్రాంతం అంటే ఎప్పుడు నిరంతరం జన సందేహంతో ఉన్నటువంటి ప్రాంతం, ట్రాఫిక్ అంతరాయం అవుతుందని చెప్పేసి అని, మరోపక్క ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అని ప్రజలు కూడా గగ్గోలు పెడుతున్న సందర్భాలు ఉన్నాయి. అట్లాంటిది ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ ప్రజల్ని ట్రాఫిక్ గురి చేస్తూ అక్కడ వైన్ షాప్ ఎట్లా నడుపుతున్నారు? అట్లాగే ఏపీ కార్పొరేషను వైన్ షాప్కి లీజుకి ఇచ్చిందా, లేదు అనుకుంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి లీజుకి ఇచ్చిందా? అవంటే ఇవన్నీ శూన్యం అంటున్నారు ప్రజలు, స్థానికులు. కానీ ఏదేం జరిగినా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ చేసిన ఆగడాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి, వాళ్ళు చేసిన కన్నింగ్ వేషాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అసలు ఫైర్ అండ్ సేఫ్టీ అధికారుల నుంచి ఎటువంటి అనుమతులు కానీ ఎన్ఓసి కానీ లేకుండా షాపింగ్ మాల్ ఎట్లా నడుపుతున్నారు, ఏ విధంగా నడుపుతున్నారు? మొత్తం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంటేనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ షాపింగ్ మాల్ అన్నీ కూడా ఎట్లాగా నడుపుతున్నారా? అసలు ఫైర్ అండ్ సేఫ్టీ ఎన్ఓసి లేకుండా ఏ విధంగా నడుపుతున్నారు? రేపొద్దున్న ఏమైనా జరిగితే వందలాది మంది ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? ప్రభుత్వమా, అధికారులా? సౌత్ ఇండియా షాపింగ్ మాల్ చనిపోయిన తర్వాత బాధితులకి 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, 20 లక్షలు ఇస్తామని చెప్పి లెక్కలు పెడతారా? శవాల మీద డబ్బులు ఏరుకుంటారా? ఇదేనా వీళ్ళు చేసేది? ముందుగా తేరుకోరా? ప్రభుత్వం చూడదా? ఇదేనా వీళ్ళు చేసేది? సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పైన ఇప్పుడైనా చర్యలు తీసుకోవాలని స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్నది, వైన్ షాప్ నడుపుతున్నారు, ఇవన్నీ కూడా మూయించాలని చెప్పి ప్రజా సంఘాలు కూడా వాపోతున్నాయి. అదేంటో వివరాలు చూద్దాం.